Sulthan, ఏంటిది? చెప్పేది వినండి.
వాడు మీకంటే మొండోడు కాకపోవచ్చు. అన్నింటికీ కత్తులే పరిష్కారం కాదు మావయ్య. నేను మాట్లాడతాను వాడితో.
బాబు బాబు వద్దు వద్దు, నేను చెప్పేది వినండి. బాబు, ఒంటరిగా వెళ్ళొద్దు, మేము వస్తాం. తాళం పగల కొట్టండి రా. వీడు కాదని నాకు తెలుసు. ఎవడో చెప్పండి, ఎవడ్రా మనుషుల్ని తెంపింది?
నా బిడ్డను అన్యాయంగా చంపేశారు కదరా. అయ్యా చూసారా అయ్యా ఎంత ఘోరం జరిగిపోయిందో. అయ్యో దేవుడా.
మావయ్య, మావయ్య, మా తాతని కొట్టి పడేశారు మావయ్య.
అయ్యా వీరభద్ర, ఇంకా నీ మనసు కరగలేదా? మా రక్తం చిందుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటావా? మమ్మల్ని ఆదుకో వీరభద్ర, మమ్మల్ని ఆదుకో అయ్యా.
ఆహా, ఊరికి ఊపిరొచ్చింది.
చెప్పు, ఎవరు చెప్పరా?
అన్నా, వీడేనా మార్కెట్లో నేను కాపాడింది వీడే.
రేయ్, నువ్వెవరు, మీరెందుకోసం ఇక్కడికొచ్చారో నాకు బాగా తెలుసు. ఇది నీ ఊరు కాదు, నీ సమస్య కాదు. కానీ నువ్వు నా ప్రాణాలు కాపాడావు. అనవసరంగా నీ వాళ్ళని బలి చేసుకోకు, బతికిపో. పా.
వాళ్ళ మీద ఓ చిన్న పెట్టి కేసు కూడా ఫైల్ అవ్వకూడదు, గుర్తుపెట్టుకో. వీళ్ళొక్క తప్పు చేసిన nobody can save them.
వాళ్ళకి ఏ సమస్య వచ్చినా నువ్వే తోడుగా ఉండాలి.
మా తాతని కొట్టి పడేశారు మావయ్య.
జై సుల్తాన్. రే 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 వద్దురా.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి.
రేయ్, సుల్తాన్ని మనం తక్కువ అంచనా వేశాం. ఒకరిని పట్టుకుని చితకబాదాడు. అబ్బా, పగిలిపోయింది.
సుల్తాన్కి ఏం గుండె ధైర్యం రా.
నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. సుల్తాన్ ఎదిరించే దమ్ము ఎవరికీ లేదు.
పులి కడుపున పులే పుట్టింది మరి.
అవునన్నా, డబ్బులు.
కాశీ, ఫోకస్ మొత్తం సుల్తాన్ మీదకి వెళ్ళింది.
ఏదో ఒకటి చేసి నీ వైపు తిప్పుకో.
ఇక మీదట సిటీ మన కంట్రోల్లోనే.
కడుపు నిండా తినండి అన్నా.
తింటానమ్మా, తింటాను. ఏంటి పట్టించుకోకుండా వెళ్తుంది.
తను గమనించినట్లేదు, ఏదో పనిలో ఉందిగా. ఇప్పుడు వచ్చి హ్యాపీగా వాటేసుకుంటుంది చూడు.
అన్న కూరేమంటారా?
వద్దమ్మా.
ఎక్స్వైజెడ్.
ఏమన్నా?
ఏంటి మళ్ళీ కోపం కలిగిస్తుంది?
ఏంటి రొమ్మిర్చుకొని ఉంచున్నావు? చూడదించు. కూలింగ్ గ్లాస్ తీ.
ఏంటిలా గాలి తీసింది?
పో.
ఏమండి, ఎంతమందిని మీకోసం కొట్టాను. ఎక్స్వైజెడ్ చెప్పకపోయినా పర్లేదు, అట్లీస్ట్ ఒక thanks అయినా.
అందుకేగా కోడి కూర పెడుతోంది. మెక్కి దొబ్బై.
పోవే.
ఏమన్నా?
పోతాను, మెక్కుతానన్నా. వంద మందిని మేనేజ్ చేస్తున్నాను, ఇది చూపులతోనే చంపేస్తుంది. గుడ్ల గుబ్బ.
Sultan phone.
Hello సార్ చెప్పండి సార్.
బాబు, నేను లాయర్ని మాట్లాడుతున్నా. న్యూస్ చూసావా? ఇక్కడ అందరినీ కుక్కలు కాల్చినట్టు కాల్చి పారేస్తున్నారు. ఒకటే రక్తపాతం.
ఈ సంఘటన మీద కమిషనర్ ఇలా స్పందించారు.
This encounter was not a planned action, just self defence. Anyways, Vizag should be crime free. ఇది కేవలం ఆరంభం. ఆపరేషన్ పూర్తయిన నాటికి వైజాగ్లో రౌడీ రౌడీజం అనే మాటే ఉండదు.
ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇక్కడికి రాకుండా జాగ్రత్త పడు. కేర్ఫుల్ బాబు.
సరే సార్.
సరే, మేము సాయంత్రం మా ఊరికి బయలుదేరతాం. అవును, సరే,
అలాగే. జాగ్రత్తగా వెళ్ళండి.
రేయ్, సాయంత్రం అందరూ ఊరెళ్ళిపోతున్నాం. ట్రైన్ ఆగినా సరే ఎవరికి మళ్ళీ భోజనాలు పెట్టించను. ఇక్కడే డబుల్ కోట మెక్కేయండి, అర్థమైందా?
ఏంటి sulthan, ఆలోచించకుండా భోజనం చేయండి. ఇదిగో బాబు గురించి పట్టించు.
ఏమయ్యా, మీరంతా ఒకటే కుటుంబం ఒకటిగా? నిజమా?
అవును.
భోజనాలకే బోలెడంత ఖర్చు అవుతుందేమో.
రోజుకు పది కిలోల బియ్యం మాయమైపోతాయి.
ఏంటయ్యా నువ్వు తినే పువ్వు కూడా లెక్క కడితే ఎలా చెప్పు? మా దగ్గరే గనక మీలాంటి వాళ్ళు వంద మంది ఉంటే చాలు, మేం ప్రతిరోజు పది ఊళ్ళకు బువ్వ పెట్టగలం తెలుసా?
ఎలా పెట్టగలరు?
వీళ్ళందరినీ ఏకోజామనే పొలంలోకి దింపి ఒక పక్కనేమో పది ఎకరాల్లో వంకాయ, బెండకాయ, టమాటా కూరగాయల్ని, ఇంకో పక్కన అరటి తోటని, వీటితో పాటు మిగిలిన భూమిలో వరిని పండిస్తే దిమ్మ తిరిగిపోతుంది.
వీళ్లతోనా జరిగే పని నా తాత, వీళ్ళు వ్యవసాయం రాదు.
అరే ఏంటి బాబు అలా అంటావు? సాఫ్ట్వేర్ కుర్రోళ్లే వ్యవసాయం చేయగలేంది వీళ్ళు చేయలేరా? మీ తాత ముత్తాతలు వ్యవసాయం చేయలేదా ఏంటి? వ్యవసాయం మీ రక్తంలోనే ఉంది బాబు. విత్తనాలు ఎవరు జల్లినా మొలకెత్తుతాయి.
హలో హలో హలో, మన ఊరి సమస్య గురించి మాట్లాడడానికి వైజాగ్ వెళ్లి వీళ్ళ నాన్నగారిని కలిసినప్పుడు మేము రైతులం అని చెప్పగానే ఒక్క పైసా కూడా ఆశించలేదు. నాకు పిడికెడు ధాన్యం ఇవ్వడని చెప్పారంతే. అది ఆయన గొప్పతనం. మనం రైతులం, పిడికెడు ధాన్యం ఏంటి, పండే పంటలో ప్రతి సంవత్సరం సగభాగం ఇచ్చేద్దాం. ఏం బాబు, ఇప్పుడు నీకు సంతోషమేగా? మీరు ఈ రోజే వైజాగ్ వెళ్తున్నారని మీ వాళ్ళు చెప్పారు. వెళ్లే ముందు ఇంకేం కావాలన్నా అడిగి మరీ తీసుకెళ్ళొచ్చు.